ఊరుకుంటారా?
మన ఫోన్ సార్, ఎవరు అనే ఎవరు ఊరుకోరు అన్నయ్య, ఎవరు ఊరుకోరు అన్నయ్య.
మీ ఊరు వస్తే సార్, మీ ఊరు వస్తే ఇలా ఊరుకుంటారా? ఊరుకోరు కదా. కట్టండి పని.
కరెక్ట్ కాదు అన్నయ్య, చెప్తున్నాం కదా, కరెక్ట్ కాదు అన్నయ్య.
కాళ్ళు చేతులు ఉన్నాయి కదా, దెంగించుకుంటున్నాయి కదా మీకు.
బుద్ధి లేక వచ్చేసామన్నయ్య, తప్పు అయిపోయింది అన్నయ్య, అయిపోయింది అన్నయ్య.
పని చేసుకుని దెంగించుకోవచ్చు కదా. అడుక్కోండి పోనీ కాదు రోడ్డు మీద అడుగు. ఏ చెప్పింది దెంగించుకో. అడుక్కోండి రోడ్డు మీద, అడుక్కోండి రోడ్డు మీదకి వెళ్ళి అడుక్కుంటే అది కొట్ట మేము రోడ్డు మీదకి వెళ్ళి అడుక్కుంటే గుడి దగ్గర డబ్బులు వేస్తారు, అర్థమైనా? లేకపోతే ఎక్కడన్నా సెంటర్లో అడుక్కుంటే డబ్బులు వేస్తారు. ఏ ఇలా దెంగెత్తే ఎవడేం చేయడా?
తెలుసా?
అంటే మీ ఎవరు చెప్పాడని ఈ రోడ్డు వచ్చేసారు అంటే ఎవడేం చేయడం ఉన్నారు ఈ రోడ్డు? మొన్న మీరు వచ్చారే చెప్పు, అప్పుడు చెప్పు, అప్పుడు నేను మాడతాను. మొన్న వచ్చారు చెప్పు, దానిలో నువ్వు ఉన్నావు నాకు తెలుసు.
రాలేదన్నయ్య, అస్సలు రాలేదు.
ఎల్లో మొన్న ఇక్కడ చేసింది చేస్తే ఒకళ్ళ దగ్గర తిరుగుతాను. ఎల్లో గుంట మేము పార అక్కడ వదిలేసి, టెలిఫోన్ అక్కడ వదిలేసి వెళ్ళిపోరాను. ఇలా కేకలు ఎత్తాను, సైలెంట్గా వెళ్ళిపోరు పోనని చెప్పేసి వదిలేసి శివకోళ్ళ దగ్గర ఇక్కడ కూర్చుంటే 5 నిమిషాలు కూడా ఆగలేదు. వెళ్ళు కూర్చుంటే రివర్స్ వచ్చేసి వెళ్ళు మమ్మల్ని చూసి గుణమక్కడ వదిలేసి మమ్మల్ని చూసి వెళ్ళిపోరు. ఆ రోజున 20 బండ్లు 15 బండ్లు ఏంటి మొత్తం.